Beans Senagapappu కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోయే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేయండి. Beans Senagapappu కర్రీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బీన్స్ ముక్కలు ఒక కప్పు, ఉడికించిన శనగపప్పు అరకప్పు, పచ్చి కొబ్బరి ముద్ద అరకప్పు, తాలింపు గింజలు ఒక టేబుల్ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, వెల్లుల్లి రెబ్బలు ఆరు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో ముందుగా పోపు పెట్టుకోవాలి. అలాగే శనగపప్పు, బీన్స్ రెండు ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే.
పోపు దినుసులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు,
ఓకే.
పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు.
కరివేపాకు.
ఓకే అండి. సో దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పు, అలాగే బీన్స్, దీంట్లో కొద్దిగా ఉప్పు అండి,
ఓకే. ఓకే.
పసుపు. సో ఈ పోపుతో పాటుగా ఇవి కాస్త వేయించుకోవాలి.
మొత్తం కలిపేసుకోవాలి, వేయించుకోవాలి కూడా.
అవునండి అవునండి.
ఓకే. అంటే ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కదా, వేయించడం ఎందుకంటారు ఇప్పుడు?
అంటే ఈ పోపు ఫ్లేవర్, వెల్లుల్లి ఫ్లేవర్స్ అన్ని వాటికి పట్టాలండి.
పట్టడానికి. ఓకే. రాజుగారు, వేగిపోయినట్టేనా బీన్స్?
ఓకే అండి.
సరిపోతుందా? తర్వాత ఏం చేయాలి?
పచ్చి కొబ్బరి పేస్ట్, కొద్దిగా నీళ్ళు వేస్తున్నామండి.
అంటే మనకి ఇది గ్రేవీ టైప్లో వస్తుందంటారా?
లేదండి,
లేదు, కర్రీలా గట్టిగానే అయిపోతుంది. ఓకే.
కొంచెం ముద్దలానే వస్తుంది. ఓకే అండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి.
ఓకే అండి, పెట్టేద్దాం. చూద్దామా అండి, మగ్గి ఉంటుందా?
ఓకే అండి, దగ్గరకు వచ్చేసింది కదా. సో ఇప్పుడు స్టవ్ ఆపేసేసి బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే అండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్.
ఓకే.
ఓకే అండి, కర్రీ రెడీ.
Beans Senagapappu కర్రీ రెడీ అయిపోయిందండి. స్మెల్ మాత్రం చాలా కమ్మగా వస్తుంది.